Hello everyone, today recipe వచ్చి గోధుమ పిండి వాడుతూ చల్ల పునుకులని ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, లోపల పిండి పిండిగా లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోని కప్పు పావు వరకు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, అదే కప్తోని 3/4 కప్ వరకు పెరుగు వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత అదే కప్తోనే హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కొక్క పిండి అనేది కొంచెం వాటర్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మనం punugulu వేసే విధంగా మనం పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి అనేది పునుకులకి వేయడానికి వీలుగా ఉండేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీంట్లోని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఇదంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలుపుకుని మూత పెట్టుకుని మీకు టైం ఉంటే 2 అవర్స్, లేకపోతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. punugulu వేసేటప్పుడు పిండి అనేది మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే punugulu అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా చల్ల పునుకుల్ని వేసుకోవటమేనండి. ఈ విధంగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కొంచెం ఈ విధంగా చిన్న సైజులోని punugulu వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే challa punugulu అనేది వేడివేడిగా టేస్టీగా అండ్ హెల్తీగా రెడీ అయిపోయినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.